మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన పోతన భాగవతం దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. నందుడు రేపల్లె నుంచి మధురకు వెళ్ళి కంసుడికి ప్రతి ఏటా కట్టవలసినటువంటి కప్పాన్ని కట్టి వసుదేవుణ్ణి దర్శించడానికి వెళ్ళాడు. నందుని గనుగొని ప్రాణము బొందిన బొందియును బోలె పొలుపారుచు ఆనందాశ్రులు కడ కన్నుల గ్రందుకొన కేలుసాచి కౌగిట జేర్చెన్. వసుదేవుడు నందుణ్ణి చూడగానే ప్రాణం లేని శరీరానికి ప్రాణం వచ్చినట్లు ఎంతో ఉత్సాహంతో కళ్ళ వెంట ఆనందాశ్రువులు స్రవిస్తుండగా చేతులు చాచి నందుణ్ణి కౌగిలించుకున్నాడు. మరియు కౌగిలించుకొని సుఖాసీనం చేసి వసుదేవుండు తన కొడుకు వలని మోహంబు దీపింప నందునికిట్లనియే. వసుదేవుడు ఆ విధంగా నందుణ్ణి కౌగిలించుకొని సుఖాసీనుణ్ణి చేశాడు. అప్పుడు వసుదేవుడికి కన్న కొడుకుపై అమితమైనటువంటి ప్రేమ కలిగింది. నందునితో ఇలా అంటున్నాడు. సంతతి లేదని మును ఘన చింతనముల మునిగి ముదిసి చిక్కిన నీకున్ సంతతి కలిగెను భాగ్యము సంతతిహీనునికి సౌఖ్య సంతతి కలదే. మిత్రమా, సంతానము లేదని ఇదివరలో ఎన్నో ఏళ్ల నుంచి చింతిస్తూ చిక్కిపోయిన నీకు ఈనాటికి సంతతి కలగడం చాలా సంతోషం, చాలా అదృష్టం. నిజానికి సంతానం లేని వారికి సౌభాగ్యం ఎక్కడిది? పొడగంటి నిన్ను బ్రతికితి కడచితి నా పదల నింక కార్యంబులునే ఎడమడుగులేని నెచ్చెలి పొడగాంచుట చచ్చి మరల బుట్టుటగాదే. నందా, ఎన్నో రోజులకు నిన్ను చూచాను, బ్రతికిపోయాను. ఇక మీద నాకు కష్టాలుండవేమో అనిపిస్తోంది. చేసే పనులలో ఏ విధమైనటువంటి భేదభావము చూపనటువంటి ఒక మంచి మిత్రుణ్ణి చూడటం చచ్చి బతకటం వంటిదే కదా.
పలు రోగంబుల నొందకున్న వెపసుల్ పాలిచ్చునే ధేనువుల్ కొలకుల్ వాగులు వారి పూరితములే గోష్ఠ ప్రదేశంబులన్ పులులున్ దుప్పులు సంచరింపవుగదా పొల్పారునే ఘోషముల్ కలవే పచ్చని పూరి జొంపములు తత్కాంతార భాగంబులన్. నందరాజా, గోవులు రోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉన్నాయి కదా. పాడావులు పుష్కలంగా పాలిస్తున్నాయి కదా. గుంటల్లో వాగుల్లో నీళ్లు నిండి ఉన్నాయి కదా. ఆలమందలు ఉండే ప్రదేశాల్లో పులులు దుప్పులు తిరిగాడటం లేదు కదా. గొల్లపల్లెలన్నీ అభివృద్ధి చెందుతున్నాయి కదా. ఆ పల్లెల పక్కనున్న అడవుల్లో పచ్చగడ్డి మెండుగా ఉంది కదా అని వసుదేవుడు అనేక విధాల కుశల ప్రశ్నలు అడిగాడు. తన పుత్ర మిత్ర ముఖరులదనుపక చూడకయు వారు తరిగి నశింపన్ మనుచు గృహమేధియాశ్రమమున నుండెడు వానికి ఒక మోదముగలదే. తన కొడుకులను, స్నేహితులను, తనకు ముఖ్యులైన వారిని తృప్తిపరచకుండా, వారి బాగోగులు చూడకుండా, వారు క్షీణించి నశించిపోయేలా ప్రవర్తించే గృహస్థు పోషణలో ఉన్నవారికి ఏమాత్రం సంతోషం ఉండదు కదా. నీకాంతయుద్ధ నీవును నీకాంతయు గారవింప నిన్ను తండ్రిగా నాలోకించుచు నీ మందను నా కొడుకున్నాడే నంద నందాన్వితుడై. నందా, నీవు నీ భార్య ప్రేమతో చూస్తుండగా నిన్ను తండ్రిగా చూస్తూ మీ ప్రేమలు అందుకుంటూ రేపల్లెలో నా కొడుకు ఆనందంగా ఉన్నాడు కదా అని నందుండిట్లనియే. వాసుదేవుడు అలా పలుకగా నందుడు ఇలా అంటున్నాడు. నీకున్ దేవకికిన్ జనించిన సుతానీకంబు తోడ్తోడమున్నీ కంసుండు వధించె మీ సుత తుదిన్ హింసింపచేదప్పి తానాకాశంబునకేగె బాలయది దైవాధీనం ఆపద్దశన్ శోకం బందునే తజ్ఞుడు ఊరడుము నా సూనుండు నీ సూనుడే.
వసుదేవా, ఇదివరలో నీకు దేవకీదేవికి జన్మించినటువంటి కొడుకులందరినీ ఆ కంసుడు వెంట వెంటనే వధించాడు. చివరికి మీ కుమార్తెను కూడా చంపబోగా ఆ బాలిక అతని చేతి నుండి తప్పించుకొని ఆకాశానికి ఎగిరిపోయింది. మొత్తం మీద నీకు బిడ్డలు లేకుండా పోయారు. ఈ జగత్తంతా దైవాధీనం కదా. విధివశాన ఆపద ఏర్పడినప్పుడు వివేకవంతుడు దుఃఖించవచ్చునా? వసుదేవా, ఊరట చెందు, నా కొడుకునే నీ కొడుకుని అనుకో అనిన వసుదేవుండు నందునకు మరియునిట్లనియే అని పలికిన నందుడితో వసుదేవుడు ఈ విధంగా అంటున్నాడు. జనపతి కరియిడితివి మముగనుగొంటివి మేము నిన్ను గంటిమి మేలయ్యను పొమ్మింకను గోకులమున నుత్పాతములు దోచు మునుకొనవలయున్ గోకులమున ఉత్పాతములు దోచు మునుకొనవలయున్. నందా, కంసునికి కప్పం కట్టావు, మమ్మల్ని చూడటానికి వచ్చావు, మేం కూడా నిన్ను చూశాం, చాలా సంతోషం. రేపల్లెలో ఉపద్రవాలు కలిగే సూచనలు కల్పి కనిపిస్తున్నాయి. వాటిని ముందు జాగ్రత్తతో ఎదుర్కోవాలి. నీవుక వెంటనే బయలుదేరు అన్నాడు. అని పలికి వసుదేవుండు నందాదులైన వల్లవుల వీడ్కొలిపిన వారలు గొబ్బున వడిగల గిబ్బలంబూనిన శకటంబులు ప్రకటంబులుగా నెక్కి తమ తమ పల్లెల త్రోవలు వట్టి చనిరానందుండు ప్రతీతంబులైన యుత్పాతంబులు ముందట బొడగని శౌరి తనతో పలికిన పలుకులు తప్పవనుచు తలంచుచుంజనియనంతా. వసుదేవుడు ఆ విధంగా చెప్పి నందుడు మొదలైన గోపకులను సాగనంపగా వారు ఒడిగా నడవగల ఎద్దులను కట్టిన బండ్లెక్కి తమ తమ గ్రామాల త్రోవన వెళ్ళారు. నందుడు తన ముందర చెడు జరిగే సూచనలను స్పష్టంగా చూస్తూ వసుదేవుడు తనతో చెప్పిన మాటలు తప్పవేమో అనుకుంటూ వేగంగా వెళ్ళాడు. తర్వాత కంసు పంపున బాలఘాతిని పూతన పల్లెల మందల పట్టణముల నిల నెల్లచో బాలహింస గావించుచు జనుచు యవ్వని పేరు శ్రవణ వీధి బడిన ఎంతన సర్వభయ నివారణమగున్ అట్టి దైత్యాంతకుండవతరించియున్న నందుని పల్లెకొకనాడు ఖేచరియై వచ్చి అందు మాయాప్రయుక్తిన్ కామరూపిణియై చొచ్చి కానకుండ నరిగి ఇల్లిల్లు తప్పక అరసికొనుచు నందగృహమున బాలుని నాదమొకటి విని ప్రమోదించి సుందరీ వేషయగుచూ.
కంసుడు పూతన అనే రాక్షసిని పంపించాడు. ఆ పూతన శిశువులను చంపడములో ఆరితేరిన రక్కసి. కంసుని ఆదేశానుసారం పల్లెల్లో, గొల్లపల్లెల్లో, పట్టణాల్లో పసిబిడ్డల్ని చంపుతూ ఎవరి పేరు చెబితే సర్వభయాలు తొలగిపోతాయో అలాంటి రాక్షసాంతకుడు జన్మించి ఉన్న రేపల్లెకు ఒకరోజు ఆకాశ మార్గంలో వచ్చింది. మాయతో తాను కోరుకున్న రూపాన్ని ధరించింది. ఎవ్వరికీ అగుపించకుండా ఇల్లిల్లు తిరిగింది. నందుని ఇంట్లో ఒక పసిబిడ్డ చేసే శబ్దం విన్నది. చాలా సంతోషించింది. అందమైన స్త్రీవేషం ధరించింది. క్రాలు కన్నులు గుబ్బ చన్నులు కందువందని చందురుంబోలు మోమును కల్గులేదన బుద్ధి దూరని కౌను హేరాళమైన పిరుందు పల్లవరాగ పాదకరంబులున్ చాలా దొడ్డగు కొప్పు నొప్పుగా సర్వమోహన మూర్తితో. ప్రకాశవంతమైన కళ్ళు, పొంకమైన స్తనాలు, మచ్చలేని నిండైన చంద్రుని వంటి ముఖంతో, ఉన్నదా లేదా అన్నట్లున్న సన్నని నడుముతో, విశాలమైన పిరుదులతో, చిగురుటాకు వంటి లేత ఎరుపు రంగు గల కాళ్ళు చేతులతో, పెద్ద కొప్పుతో అందంగా అందరికీ మోహాన్ని కలిగించే రూపంతో వచ్చింది పూతన. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాత ఏం జరిగిందో మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.